ఏందిరా జిరాక్స్ ఇచ్చారు?
ఒరిజినల్స్ ఏమయ్యారా?
ఇవేం చేయాలరా? ఒరిజినల్స్ మీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా?
ఛట్!
రండ్రా పోదాం.
రండ్రా పోదాం పోదాం పదరా.
పదం పదరా. అరే నారాయణ, ఏమిట్రా ఇది? అన్ని లక్షలు పోసి నీకిచ్చి నీ భూమి కొంటే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఈ జెరాక్స్ కాపీలు ఇవ్వడమేమిట్రా? ఈ భూములు నీవేనట్రా? ఒరిజినల్ పట్టాలేనారా? అయ్యో భగవంతుడా, ఏమిట్రా ఇది?
అయ్యా రామయ్య, నేను కూడా కొన్నావే, నిరుడే కొన్నాను, నీకన్నా ఎక్కువే ఇచ్చి కొన్నాను.
మళ్ళీ ఇదేమిట్రా?
నాకు అన్ని కష్టాలు నష్టాలు పంటలు ఎండటాలు వల్ల అలా అప్పుల పాలై అమ్ముకున్నాను. నా ఒరిజినల్ పత్రాలు నీకు ఇచ్చానుగా, ఇదేందయ్యా ఇప్పుడు బ్యాలెన్స్ డబ్బులు ఇమ్మంటే ఇవేం మాటలయ్యా? రా లోపల అడుగుదాం.
పద లోపల అడుగుదాం.
ఏం నారాయణ మళ్ళీ ఇలా వచ్చారు ఎందుకు?
ఏమిటి సార్ ఈ జెరాక్స్లు?
ఇదే? అయ్యో, మీకు ఈ విషయం తెలీదా? రూల్స్ మార్చేసిందయ్యా ఈ గవర్నమెంటు. ఇక నుంచి మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరు, అన్నీ జిరాక్స్లే. వాటిపైన కూడా మీ ఫోటోలు ఉండవు, అన్నిట్లో ఆ సారువే. ఏమైనా ల్యాండ్ నీదైనా నీదైనా అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్ పేపర్స్ ఇక్కడే ఉంటాయి. రూల్స్ మారింది కదా, మీకు తెలియదా?
నాకేం అర్థం కావట్లేదు.
అన్ని పేపర్స్ ఇక్కడే ఉంటాయి, ఓకేనా? అర్థమైంది కదా? ఇదిగోండి మీ పేపర్స్.
ఈ జెరాక్స్లు మా మొహాన్ని కొడతారా? ఛా!
అయ్యా అయ్యా, ఇదేంటి ఇంత ఘోరం? నేను ఎంతో కష్టపడి కొంటే నా భూమిని లోపలే ఉంచేశారయ్యా.
అయ్యా, నా ఇల్లు నా పత్రాలు కూడా నాకు ఇవ్వలేదయ్యా. ఏవో పిచ్చి జిరాక్స్లు ఇచ్చారయ్యా. నా మోటార్ బైక్ రిజిస్ట్రేషన్ అంతే సార్.
నావి అంతే, మా ఎవరికి ఏమి ఇవ్వట్లేదు, ఒరిజినల్ ఇవ్వరంట, వాళ్ళ దగ్గర ఉంటాయంట.
ఒరిజినల్ ఇవ్వరంట.
ఎందుకిలా? ఏమిటి ఏమిటి ఈ సైకో రూల్స్? భూములు వారివి, డబ్బులు వారివి, ఆస్తులు వారివి, వారుకుంటే వారికి కావా? ఈ జిరాక్స్ కాపీలు ఎందుకు? వారికి ఏం ఉపయోగపడతాయి? అంటే ఇంకా ప్రజలకి ఏమీ ఉండవా? అన్ని దోపిడీయేనా? కనీసం వేసుకునేందుకు గుడ్డలన్నా మిగులుతాయా లేదా? తినేందుకు తిండి తినేందుకు తిండైనా ఉంటుందా లేదా? ఎందుకిలా? ఎందుకిలా?
ఏమో నాకు తెలియదు. ప్రభుత్వం కొత్త రూల్స్ పాస్ చేసింది, అది మీకు చెప్పిన.
అయినా నీదేం తప్పులేదుగా, నీవు గుమస్తా మాత్రమేగా. మిస్టర్ జగత్, ఏమిటిదంతా? ప్రజలకు ఎందుకు ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నావు? ప్రభుత్వంపై ప్రజలకుండే నమ్మకాన్ని పోగొడుతున్నావు. ఈ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకోవాలి. నీకు ఏ బ్యాంకులు ఇస్తాయో, ఎవరిస్తారో, తెచ్చుకుంటావో తెలియదు కానీ ఆ తెచ్చిన అప్పులు నీవే సగం మింగేస్తావా ఏమిటి? ఎందుకు ఇలా ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేమైనా పిచ్చా, సైకోవా? ప్రజల ఆస్తులు ప్రజలకే ఇచ్చేయి, లేదంటే మీరంతా ఏకమై నిన్ను ఖండ ఖండాలుగా ముక్కలుగా చీరేస్తారు, నరికేస్తారు.
వామ్మో, ఇదేం చట్టం? ఆది మానవుల కాలం నాటికన్నా ఘోరంగా ఉందే ఈ భూ హక్కుల చట్టం.
వాణిగా చెప్పు.
ఎందుకు ఇది? ఎందుకు ఈ చట్టం? ఈ చట్టం వల్ల ఎవరికి ఉపయోగం? ఏం లాభం? ఎవరు ఆనందిస్తారు? ఎవరు సుఖపడతారు? ఇందరు ఇందరు బాధపడుతున్నారే. తమ ఆస్తులు తమవి కావా? తమ ఆస్తుల డాక్యుమెంట్లు తమ వద్దనే కదా ఉండాలి. ఈ ఆస్తి నాది, నా కోసం, నేను దానికోసం కష్టం చేయాలి, కృషి చేయాలి, సంరక్షించుకోవాలి అనే భావనే కదా మానవులందరినీ బ్రతికించేది, నడిపించేది.
ఇచ్చేది
అవే లేకుంటే ఇంకా దేనికోసం బ్రతకాలి? చాలా మంది చాలా మంది నిరాశలతో సూసైడ్స్ కూడా చేసేసుకుంటున్నారే. ఎందుకో ఎందుకు ఎందుకా? రిజిస్టర్ ఆఫీస్లో ఒరిజినల్స్ ఇవ్వకుండా జెరాక్స్లు ఇస్తారంటగా. ఆ ఆస్తులు కొన్నవారు ఆ జెరాక్సులతో ఏం చేసుకుంటారో?
సో
ఏ బ్యాంకులోనైనా అవసరాలకి వాటిపై అప్పు తెచ్చుకోగలరా?
వాటిపై
అప్పులు ఇస్తారా? ఆ రైతులకు, ఆ ఆసాములకు అప్పులు ఇస్తారా? ఆ రైతులకి పెట్టుబడి లేకుంటే పంటలు ఎలా పండించాలి? ఎలా ప్రజలందరికీ తిండి ఎలా అందించాలి? ఒకవేళ ఆ ప్రభుత్వ నాయకులే ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ ఏ విదేశీ సంస్థకో బ్యాంకుకో కుదువ పెట్టేసి అప్పులు తెచ్చేసుకొని సగానికి సగం పైగా వాళ్ళే మింగేసి మిగతా దాన్నంతా ప్రజలకి కొంచెం కొంచెం కుక్క బిస్కెట్ల మాదిరి తాయిలాలుగా ఇచ్చేసి రాష్ట్రాన్ని దేశాన్ని అప్పుల పాలు చేయడమేగా. ప్రజలకి తాయిలాలుగా ఇచ్చేసి వారిని చెడగొట్టేసి సోమరులుగా చేసేసి చంపేసేస్తే రాష్ట్రాన్ని దేశాన్ని అప్పుల పాలు చేయడమేగా, నాశనం చేయడమేగా.
సోమలుగా ప్రతిరోజు ఈ విధంగా సాగాలి, ఈ విధంగా ఆరోగ్యంగా ఉండాలి.
అలా చేయాలి.
ఇంకా నెక్స్ట్ కేసు ఎప్పుడు వాయిదా పడినట్టు ఎవరైనా అదే
అది ఈ దేశాన్ని అప్పుల పాలు చేయడమేగా, నాశనం చేయడమేగా. ఏమిటి ఈ భూమండలం, ఈ భూ హక్కుల చట్టం?
బ్రో ఎందుకు కదా ఆయన అట్లా బాధేసుకుంటున్నాడు? పిచ్చోడా ఎర్రోడా?
అదేం కాదు.
ఆ టైటిల్ యాక్ట్ గురించేనా
అవును,
అలా బాధేసుకుంటున్నాడు ఏంటి?
చాలా ఒక గొప్ప వ్యక్తే ఆ టైటిల్ యాక్ట్ గురించి అలా అంటే ఎంత మేధావో, ఎందుకోసం, ప్రజల కోసం, ప్రజల కోసమే ఉంటుంది.
అలా బాధేసుకుంటున్నాడు. షట్, అవును, అయి ఉంటుంది. ఎందుకురా వేస్ట్? అతను అలా బాధపడడం, కొట్టుకోవడం వేస్ట్.
వేస్తుంటావా?
అతను ఒక్కని వల్ల ఏమవుతుంది?
కానీ ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయాలి.
ప్రజలేమో దాదాపు అందరూ గొర్రెల్లా తయారైపోయినారు.
ఇదొకటి
నాయకులేమో స్వార్థం, మోసం, కుట్ర, కుతంత్రము, మాఫియా వీటిల్లో మునిగి తేలి వాళ్ళకి తీరికే లేకుండా ఉంది. ఇంకా ఆఫీసుల్లో ఉద్యోగస్తులు మ్యాక్సిమం చాలా మంది లంచాలకు, సంపాదనలకు, ప్రలోభాలకు, పైరవీలకు జీర్ణించుకుపోయారు.
ప్రలోభాలకు
ఏ ఒక్క పని కావాలన్నా ఏ ఒక్క పని కావాలన్నా వేలు లక్షల్లో అవినీతి దండుకుంటున్నారు. ఖర్చైనా పని వెంటనే కాకుండా ఉంది,
సంవత్సరాలు సంవత్సరాలే పట్టేస్తుంటాయి, వృధా అయిపోతున్నాయి.
వృధా అయిపోతున్నాయి.
వాళ్ళేమో తిరిగి తిరిగి చావాల్సిందే.
ఇక మన
ఇక మన లాయర్లు, జడ్జీలు, కోర్టులు సరే సరే, మామూలు ప్రజలు, పేదలు కోర్టులకు వేలు లక్షలు ఖర్చు చేస్తూ సంవత్సరాలు దశాబ్దాలు తిరిగినా న్యాయం బలిసిన వాళ్ళకే చేరుతుంది.
కానీ ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల పేదలకు, రైతులకు, చిన్న చిన్న ఆసాములకు ఏం జరుగుతుందో తెలుసా? వారి చిన్న చిన్న ఆస్తులన్నీ కబ్జా అయిపోవడమే, లూటీ అయిపోవడమే, కంప్యూటర్లలో హ్యాకింగ్ అయిపోవడమే. ఇక ఆ కంప్యూటర్ ఆపరేటర్లకో, గుమాస్తాలకో, అధికారులకో, మంత్రులకో, నాయకులకో లంచాలు, పర్సంటేజీలు, షేర్లు ఇస్తా ఉంటే చాలు, అన్ని పైవారికే చెందేస్తాయి. లేకుంటే ఆ అధికార నాయకునికే చెందేస్తాయి వీరి ఆస్తులన్నీ. కోట్లాది మందికి కోట్లాది కేసులు, సమస్యలు, విచారణలు. ఈ పేదలు ఎన్నడరా హైకోర్టుకు పోయేది? ఆ పైన అధికారులు వీళ్ళకి ఎప్పుడు పనిచేయాలి?
రే దీనమ్మ దీనబ్బా, ఈ యాక్ట్లో వన్ పర్సెంట్ అయినా నిజాయితీ ఉందా?
వన్ పర్సెంట్
పేదలకు మేలు చేసేది ఉందా? అధికారులు కానీ నాయకులు కానీ ఏ ఒక్కటైనా సరిగ్గా పనిచేసే పరిస్థితి ఉందా?
పరిస్థితి ఉందా?
ఆ కంప్యూటర్లలో, ఆ లోపల ఫోల్డర్లలో ఉండే వాటిని ఎవడు ఈ రైతులకి ఎవడు చూపిస్తాడు?
అసలు ముందున్న సిస్టమే చాలా బాగుండేది. ఎవడి ఆస్తిని వాడు చూసుకునేవాడు, చేసుకుంటూ ఉండేవాడు, సంతృప్తి ఉండేవాడు.
ఇప్పుడు ఈ దొంగ నాయకులు, ప్రభుత్వం, చట్టం అంటూ ఇవన్నీ లాగేసుకోవడానికే వారికి భూదాహం, అధికార దాహం, సంపాదన దాహం ఇవే. వీటితో వీటి వల్ల ప్రజలను దోచుకోవడమే, తొక్కేయడమే. మనం లాయర్లకి మన లాయర్లకి అర్థం కావా ఏమిటి?
బ్రో రేయ్ పద వెళ్దాం పద, టైం వేస్ట్. మనం ఎంత ఆలోచించుకున్నా ఈ గొర్రెలు ఆ కసాయి వానికే, ఆ కసాయికే ఓట్లేస్తారేమో, సస్తారు, చచ్చిపోతారు అంతే. మనం ఏం చేయలేం.
ఈ ఈ జిరాక్స్ పేపర్లు పాడైపోతే, లేకుంటే వీటి ప్రింట్లపై ఇంకుపడి ఉంటుందిగా, అది త్వరగా రాలిపోతే అప్పుడు ఈ సామాన్యుల గతి ఏమిటి?
వీటి
ఆరు నెలల్లోగా కొత్త వాటి కోసం తహసీల్దార్ వద్దకు పరిగెత్తాలిగా. అక్కడేమో వారంతా తాపీగా నిదానంగా ఏ సాయంత్రానికి వస్తారో, ఇక్కడ ఎన్నాళ్ళు కాసుకోవాలో, ఎంత ఆగా వణుకుతూ ప్రతిమలలో ఎన్ని లంచాలు ఇచ్చుకోవాలో.
మనల్ని
అయినా అధికారి ఇస్తాడంటావా? ఇవ్వడానికి చట్టం అంగీకరిస్తుందా లేదా? అక్కడ ఇవ్వలేను, జిల్లా అధికారి దగ్గరికి పోవాలి అంటాడా? ఓ, ఇంకెన్ని ఖర్చులు, ఇంకెన్ని కష్టాలు, ఈ ఎండల్లో చావడమేగా. ఆ జిల్లా అధికారి అయినా నేను కాదు, పిఆర్ఓ లేదా స్పెషల్ ఆఫీసర్ ఎక్కడో రాజధానిలోనో ఎక్కడో ఉంటాడో. ఆ రాజధాని ఇక్కడి నుంచి మాకు ఐదు వందల కిలోమీటర్లు ఒకటి ఉంది, వెయ్యి కిలోమీటర్లు ఒకటి ఉంది. దానికి పోవాలా, దీనికి పోవాలా? ఎన్ని ఛార్జీలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఖర్చులు.
ఎన్ని
వాటికి చేరుకున్న తర్వాత ఇంకెన్ని లంచాలు ఉంటాయో. అసలు అక్కడ ఉండే ఆ గేట్ కీపర్లు లేదా వాచ్మెన్లు లేదా సెక్యూరిటీ వాళ్ళు లోపలికి వెళ్ళనిస్తారా? అసలు ఆ అధికారులు ఉంటారా, దొరుకుతారా, రాణిస్తారా, పలకరిస్తారా? తెలియదే. అప్పుడు ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలో, ఆయా గుమస్తాలకు ఆఫీసర్లకు ఎంతెంత ఇవ్వాలో, అక్కడ ఇంకా ఏమైనా ఎవరైనా సంబంధిత నాయకులుంటే వారెంత బాగా అడుగుతారో.
ఎంత ఇవ్వాలో,
అలా ఈ ఈ ఖర్చులు ఎన్ని లక్షలు అవుతాయో. ఆ తరువాత అయినా ఆ ఆస్తి ఆ అస్సాం పేరునే ఉంటుందా, ఉన్నట్లు దొరుకుతుందా, చూపిస్తారా? లేక ఏదో ఆల్రెడీ ఏదో కంప్లైంట్ ఉందని వారే రాసేసుకొని వేరే ఎవడో వచ్చాడని వారికి ఇచ్చేసామని నీ పేరు మీద ఏది లేదంటే అప్పుడు ఆ రైతు ఎన్ని కష్టాలు, ఎన్ని అపసోపాలు పడింటాడు. ఆ రైతు పరిస్థితి ఏమిటి? హార్ట్ అటాకులతో చచ్చిపోరా? ఇలా ఎందరూ చచ్చిపోయి ఉంటారు. ఒకవేళ ఇంత ప్రయాసపడి విజయం సాధిస్తే అప్పుడు కూడా ఇలాంటి జిరాక్స్లైనా వచ్చేది. ఇంకా ఏదైనా సమస్య ఉంటే పేదోళ్ళైనా రైతులైనా దూరాభారస్తులైనా హైకోర్టుకే పోవాలని చట్టమైందంటగా. అక్కడికి పోవడానికి అయ్యే ఛార్జీలు, కోర్టు ఖర్చులు, లాయర్ ఖర్చులు, గుమస్తా ఖర్చులు, లంచాలు, ఫీజులు ఎన్ని వేలు లక్షలు కావాలి.
ఖర్చులు చాలు
ఎక్కడి నుంచి వస్తాయి? ఎవడిస్తాడు? ఎవడమ్మ మొగుడిస్తాడు?
కావాలి.
ఎలా పట్టించుకోవాలి?
ఓ భగవాన్, ఎందుకయ్యా ఈ రైతులకు, ఈ సామాన్యులకు ఇన్ని కష్టాలు, ఇన్ని పరీక్షలు? ఎందుకు మీరు ఈ ఆ నాయకులకు ఓట్లేయాలి, గెలిపించాలి, నెత్తికెక్కించుకోవాలి, తన్నేయించుకోవాలి, దోచేయించుకోవాలి, ఎందుకు చంపేయించుకోవాలో?
ఈ నాయకులకు హలో హలో
ఏవో కొన్ని చిన్న తాయిలాలకే ఓట్లేసేసి గెలిపించేసి మీదకెక్కించుకుంటారు.
ఇప్పుడైనా
ఇప్పుడైనా కొంచెం ఆలోచించి మంచి నాయకుడికే ఇప్పుడైనా ఓట్లేసేస్తే మీ ఆస్తులు మీకే, మీ ఆనందాలు మీకే, మీ బ్రతుకులు మీకే. లేకుంటే లేదంటే మీరందరూ ఏమైపోతారు?
లే పడేస్తారు.
ఏమైపోతారు? ఏమైపోతారు?
కట్.
నా చేను, నా చేను, మా తాత, తండ్రి, తండ్రి ముత్తాత అందరూ నాకు నాకు వంశపారంపర్యంగా నాకు మిగిల్చి నాకు ఇచ్చేశారు. కానీ ఈరోజు ఈ బతుకు తెరువు కోసం ఇదొక్కటేగా నాకు దీన్ని దీన్ని ఆ టైటిలింగ్ యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో లాగేసేసారు. ఎక్కడ తీసుకుపోయారు, ఏం చేశారు? ఏం చేయాలి?
ఇదేమి ల్యాండ్ టైటిలింగ్ అంటే ఏమో.
ఇదేమి land title act, land titling act అంట ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడు చేశాడో ఈ ఈడు ఈడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు చేశాడు? అమ్మా, తరతరాల నుంచి వస్తున్న ఆస్తి నాది, నా సొంతం ఆస్తి నాకు లేకుండా ఎక్కడికో పోయింది. ఆ పేపర్లు ఎక్కడా లేవంటున్నారు. ఏంటిది? ఏంటి ఈ ఘోరం? అబ్బా!
ఎందుకు ఎందుకు వాడు కోటేశావు?
ఏమైంది ఇప్పుడు?
ఎందుకు కోటేశావు?
ఏమైంది? ఆ రోజు బాగా తాగిపిచ్చారు, తినిపించారు, మత్తెక్కిచ్చారు, ఓట్ల కేంద్రానికి లాక్కోని వెళ్ళారు, మెడ మీద తువ్వాల కింద కత్తెట్టేశారు, ఓట్లను బలవంతంగా చేసి వేయించేసుకున్నారు. అందరినీ బలవంతంగా ఇలా చేస్తూ దౌర్జన్యం చేస్తూ పోలింగ్ అధికారులను కూడా బయటికి గెంటేసి ఇంకా వాళ్ళ ఇష్టానుసారం ఓట్లు గుద్దేసేసుకున్నారయ్యా. పైగా పైగా కొన్ని సారా బాటిని పగిలేసి ఆ జనాలే తాగి ఓట్లేశారని, డబ్బులకి ఓట్లేశారని, అల్ల కల్లోలం చేశారని, ఆ అధికారులని కొట్టారని, బాక్సులను చెడగొట్టారని, <laughs> ఈ మంచి వారిపైనే లేని నిందలను వేసి కేసులు పెట్టేసి, అబ్బా ఆ బ్యాలెట్ బాక్సులను ఏవేవో చేసేసి అన్ని రిగ్గింగ్లు చేసేసి అలా గెలిచేశారు. ఆడు అలానే గెలిచేశాడు. ఇప్పుడు ఈ భూ టైటిల్ చట్టాలను రుద్దేశాడు.
నీది తప్పు లేదు, నాది తప్పు లేదు, కానీ ఎన్నో తరాల నుండి మా తాత ముత్తాత తండ్రి అందరూ నా కోసం ఖర్చు చేయకుండా నా కోసం మిగిలించి ఈ భూమి నాకు లేదు.
చెప్పు
నాకెందుకు ప్రాణం? మనం ఎలా బతకాలి? అలా త్వరగా బ్రతకడం కన్నా చచ్చిపోదారా. వద్దు రా, చచ్చిపోదాం రా, చచ్చిపోదాం పా, చచ్చిపోదాం రా, చచ్చిపోదాం చచ్చిపోదాం
అయ్యా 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 నా మాటినయ్యా, అయ్యా చెప్పే నా మాట నా మాటినయ్యా నా మాటినయ్యా నా మాటినయ్యా నా మాటినయ్యా ఒక్క నిమిషం ఆగయ్యా, నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు పూర్తి చెప్పేది నువ్వు. ఎందుకు నానా, ఎందుకు నానా, వద్దు నానా, ఏది వద్దు నానా, వాడేదో చేస్తే ఏదేదో దిక్కుమాల చట్టాలను తెచ్చి మన మీద ఇట్లా రుద్దేస్తే మనం ఎందుకు చావాలి నానా?
రా. ఇప్పటికే ఎంతమంది ఈ బాధలతో నిరాశలతో ఏం చేయాలో పాలుపోక ఎంతమంది చచ్చిపోయారో తెలుసా?
అయ్యా అయ్యా వద్దయ్యా వద్దయ్యా, ఎందుకయ్యా? ప్రభుత్వాలు మారవా? వేరే నాయకులు రారా? మంచి నాయకులు వస్తారయ్యా, ఈ చట్టాలని రద్దు చేసే అవకాశం ఉంటుందయ్యా. నువ్వు దయచేసి తొందరపడద్దయ్యా, ప్లీజ్ అయ్యా.
ఎలా వస్తాడు, ఎలా గెలుస్తాడు? ఈ ప్రజలందరూ ఆ సైకో నాయకునికే, ఆ నేరగాడికే భయపడి చస్తున్నారుగా. అందరి ఓట్లు వారే గుద్దేసుకొని గెలిచేస్తుంటే మంచి నాయకుడు ఎలా గెలుస్తాడు, ఎలా సీఎం అవుతాడు? ఒకవేళ మంచి నాయకుడే సీఎం అయినా ఈ దుర్మార్గుల్ని కట్టడి చేస్తాడా? ఆ చట్టాన్ని మార్చగలడా? ఈ ప్రజలందరినీ కాపాడగలడా? చావకుండా మిగిలిన వారినైనా బ్రతికించగలడా? ఎలా సీఎం అవుతాడు?
వద్దు నాన్న, నాన్న వద్దు వద్దు నాన్న, వద్దు నాన్న, తప్పకుండా తప్పకుండా మనకి చంద్రన్న వస్తాడు, చంద్రన్న ఖచ్చితంగా గెలుస్తాడు, చంద్రనే గెలి చంద్రనే చంద్రనే ఈసారి తిరిగి చంద్రన్న గెలుస్తాడు. అయ్యా కాదయ్యా, ప్లీజ్ ప్లీజ్ నా మాటను నన్ను నన్ను నా మాటను ఖచ్చితంగా ఈసారి ఈసారి ఖచ్చితంగా చంద్రన్న గెలుస్తాడు. మన చంద్రన్న మళ్ళా అందరి యొక్క క్షేమాల గురించి ఆలోచిస్తాడు, ఖచ్చితంగా భరోసా కల్పిస్తాడయ్యా. ఈ చట్టాన్ని రద్దు చేస్తాడు, మంచి పోరాడుతున్నాడు, ఖచ్చితంగా గెలుస్తాడయ్యా.
దానికి తోడు ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిచి చూపిస్తాడయ్యా.
చేయగలడా? భూమి మనకి వస్తుందంట, వస్తుందంట.
తప్పకుండా మన భూమి మనకు వచ్చేస్తుంది అయ్యా. తప్పకుండా తప్పకుండా మన భూమి మనకు వచ్చేస్తుంది. తప్పకుండా మన భూమి మనకు వస్తుందన్న, తప్పకుండా వస్తుందన్న. దయచేసి నువ్వు ధైర్యంగా ఉండు నాన్న.
ఏమోరా, ఎంతో కష్టపడి తాత ముత్తాతలు మా తండ్రి అందరూ ఈ భూములు మిగిలించి నాకు ఇస్తే ఇలా వాడు లాగేసుకోవడం ఏమిటి? ఇలాగైతే ఎలా?
సార్ నెక్స్ట్ ఏమి కాలేదు సార్, ఏమీ కాలేదు నాన్న.
ఎలా?
నువ్వు దయచేసి ధైర్యంగా ఉండు. ఖచ్చితంగా చంద్రన్న అధికారంలోకి వచ్చినాక ఖచ్చితంగా ఈ చట్టాన్ని రద్దు చేస్తామంటున్నారు, భరోసా ఇస్తున్నాడు.
ఆ చంద్రాన్ని గెలుస్తాడా?
ఖచ్చితంగా గెలుస్తాను ఈసారి.
మన మన భూములన్నీ ఆ చట్టాన్ని రద్దు చేసి అలాగాని చేస్తే ఆ దేవునికి నా రక్తాన్నంతా తీసి ముడుపు కట్టి ఆ దేవునికి ఇస్తా.
ఖచ్చితంగా అందరూ ప్రజలందరూ ముదుపుగా ఇస్తా. మనకి చంద్రనే చేస్తాడు. చంద్రన్న ఖచ్చితంగా చట్టాన్ని రద్దు చేస్తాడు. మనం చంద్రన్నకే గుడి కడదాం నాన్న. మంచి స్ఫూర్తి, మంచి ఆదర్శము, మంచి పరిపాలన అందించిన చంద్రన్నకే గుడి కడదాం నాన్న.
చంద్రునికి ఇది కరెక్ట్. ఆ చంద్రన్న ఇవన్నీ చేస్తాంట. అట్లయితే ఆ చంద్రునికే మనం గుడి కట్టించాం. నేనే నేనే రెక్కలు ముక్కలు చేసి కండలన్నీ కరిగించి ఆ చంద్రునికి నేనే గుడి కట్టించేస్తా, సొంతంగా కట్టించేస్తా. మంచి నాయకులందరికీ ఇదే స్ఫూర్తి, ఇదే ధైర్యం, ఇదే ఆదర్శం.
ఇదే ఆదర్శంగా ముందుకు సాగాలి.
అందరూ అందరూ అలా నిలబడాలి. మంచి నాయకులు.
వెళ్దాం నాన్నయ్య.
రా రా గుడి కట్టి.